Yoluna, tabayına, tadı nasıl? Nasıl? Buğlama mı? Buğlama, bahar tadı mı turia? Turia mı? Turia mı? Evet, evet, evet. Evet, evet, evet. Evet, evet, evet. পটণ <laughs> লোক <laughs> మూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో దాదాపు పదహారు సంవత్సరాల క్రితం ఇక్కడ జయిత్యాలలో ఇల్లు లేని వాళ్ళ కోసం ఇలా నిర్మాణ కార్యక్రమం ప్రారంభమైంది అప్పుడు ఇంద్రమ్మ కాలనీగా ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ నిధుల చేయించి ఆ తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి నీళ్లు డ్రైనేజీలు సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఒకటి ఈరోజు చెట్పల్లి కిషన్ గారు విమల గారు మమ్మల్ని ఆమని సహతించి గౌరవించారు ఇంకా శాసనసభ్యంగా చైర్పర్సన్గా మా సోదరి జ్యోతి గారు మా బాధ్యత అంతా కూడా ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు చేరవేసే విధంగా మేము ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నాం దాంట్లో భాగంగా ప్రజల పైసలు ఏవైతే ఉంటాయో మరి జైత్యాల ప్రాంతంలో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాను చాలా నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేసి ఈరోజు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో లేనని ఇల్లు ఇక్కడ జయిత్యాల్లో నిర్మించడం జరిగింది అవి ప్రభుత్వం మారుతున్న సందర్భంలో అసంతృప్తిగా కొంత అసంపూర్తిగా ఉండే పూర్తి కాలే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కలిసి ఈరోజు మళ్ళీ మంచిగా కావచ్చు మంచిలకు కరెంటుకు సెప్టిక్ డ్రైనేజ్ దాంతోపాటుగా పాత బకాయిలు కూడా అంటే అరవై ఆరు కోట్ల రూపాయల రూపాయలు అవకాశం రెండవది సంతోషం ఏంటంటే ప్రతి శాసనసభ్యునికి పదిహేను వందలు ఎన్ని ఇచ్చారు కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ కట్టడం కొరట్ల కాడ కట్టడం పదిహేను వందలు మీరు ఒక్కడ కట్టడం కానీ ఇక్కడ కొరట్ల మెట్టుకోలేదు మీ బంధువులు బాగా ఉంటారు వాళ్ళంత బాగా పరిచయం బాగా పరిచయం మీరు అంతమ్మా జ్యోతమ్మ వార్డు మీ జ్యోతమ్మ వాళ్ళకి ఎన్ని వచ్చినాయో గన్ని కూడా పెట్టారు కదా జ్యోతమ్మ వాడులో ఎన్నింగ్లు వచ్చినాయో అన్ని కొరట్ల కూడా కట్టలేదు మరి ప్రజల పైసలు ప్రజలకు నేను ముందు కాబట్టి నేను నన్ను ఆహ్వానించను ఆశీర్వదించును అలా గెలిపించారు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరి వాళ్ళ బి ట్వంటీ టూ కొత్త ఇంట్లో నేను పోతున్నా గృహప్రవేశం అవుతున్న సందర్భంలో మా చెట్టెల్లి విమల కిషన్ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భావంతో ప్రతిస్తూ నన్ను ఆహ్వానించ ధన్యవాదాలు తెలుస్తూ

엄마한테 아가를 빌라 아, 웃내셔웃겨